అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. 7 శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, పూజా విధానం ఏంటి, ఎవరెవరు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో వివరంగా చెప్తాను. 7 శనివారాల వ్రతం ఏ వయసు వారైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అంటే నిష్ఠా భక్తి ఉంటే చాలండి, 7 శనివారాల వ్రతాన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. 7 శనివారాల వ్రతం ప్రాముఖ్యత ఏంటంటే, 7 శనివారాల వ్రతం కానీ చేసుకున్నట్టయితే మనకేదైతే ఎప్పటి నుంచో మనం కోరుకుంటున్నామో అది కుదరట్లేదు అంటే ఉద్యోగం రీత్యా కావచ్చు, సంతానం రీత్యా కావచ్చు, అలాగే ఆస్తుల విషయంలో కావచ్చు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే మనం జాతకరీత్యా ఇబ్బందులు పడుతుంటే 7 శనివారాల వ్రతం చేసుకుంటే కనుక ఖచ్చితంగా 7 శనివారాలు అయ్యేలోపు శుభవార్త అయితే వింటారు. అంత ప్రసిద్ధి గావించినది 7 శనివారాల వ్రతం. నిజంగా చెప్తున్నానండి, ఒకసారి చేసి చూడండి, చాలా ఈజీ అండి. 7 శనివారాల వ్రతానికి కూడా ఎక్కువ కష్టమేమి ఉండదు. మగవారు ఈ వ్రతాన్ని చేయాలనుకుంటే కనుక 7 శనివారాలు నిష్ఠతో భక్తితో చేయవలసి ఉంటుంది. మధ్యలో బ్రేక్ అనేది ఇవ్వకూడదు. ఆడవాళ్ళకి నెలసరి సమస్య ఉంటుంది కాబట్టి మధ్యలో ఒక వారం అయితే బ్రేక్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ వ్రతం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. భక్తి శ్రద్ధ ఉంటే అంతే చాలు, ఆ ఏడుకొండల వాడు మీ సమస్యలన్నీ తీర్చేస్తాడు. ఈ వ్రతానికి సంబంధించి అష్టోత్తరము అలాగే కథల అధ్యాయాల పుస్తకం అనేది మనకు బయట దొరుకుతుంది. అది చెప్పడానికి టైం సరిపోదు కాబట్టి పూజా విధానం ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. 7 శనివారాల వ్రతాన్ని పూజకు కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం ఒక పీటను తీసుకోవాలి. ఆ పీటని శుభ్రంగా కడుక్కుని దాని మీద పసుపు పూసేసి కుంకుమ బట్టలతో అలంకరించాలి. అంటే మనం సత్యనారాయణ స్వామికి ఎలా అయితే మండపంలా పెడతామో అలాగే ఇది మనం ఇంట్లో ఉన్న పీటకి ఇలా అలంకరించేసి దాని మీద ఒక తెల్లని కండవా పరిచి దాని మీద బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకుని మనం కలిశాన్ని అయితే ఏర్పరచుకోవాలి. కలిశాన్ని కూడా మనం ఏదైతే మనం తాగకుండా వాడకుండా ఉంటామో కొత్త కలశం తీసుకోవడం మంచిది. కొత్త చెంబు తీసుకుని దాని మీద కొబ్బరికాయ పెట్టుకుని చక్కగా కొత్త రైక ముక్క అంటే జాకెట్ ముక్కను కూడా మనం చక్కగా చిలకలాగా చుట్టి దాని మీద అమర్చేసేయాలి. ఇలా కలశాన్ని అయితే మనం పెట్టుకోవాలి. తర్వాత మనం 7 శనివారాల వ్రతం చేస్తున్నాం కాబట్టి 7 ప్రమిదలు చేసుకోవాలి పిండితో. లేదంటే గనక మామూలుగా 2 ప్రమిదలు తీసుకుని ఒక ప్రమిదలో 4 ఒత్తులు, 2 ప్రమిదలు 3 ఒత్తులు వేసుకోవాలి. వేసుకుని 7 సాంబ్రాణి కడ్డీలతో దీపారాధన చేసుకోవాలండి.
మనం శనివారం పొద్దున్నే లేచినప్పుడు తలస్నానం చేసేసి ఇలా పీటనైతే ఏర్పాటు చేసుకుని దాని మీద వెంకటేశ్వర స్వామి చిత్రపటం అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా దీపారాధన చేసుకోవాలి. పొద్దున పూట అయితే ఏడు అరటి పండ్లు కానీ లేకపోతే మీ ఓపికను బట్టి 7 రకాల పండ్లు కానీ పెట్టుకోవాలి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది లడ్డు కదా, అది కుదిరితేనే ఇంట్లో చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఎందుకంటే బయట తీసుకొచ్చి అంటూ ముట్లు ఉంటాయి కదా, అందుకనేసి ఇది చాలా పవిత్రకరమైన వ్రతం అండి. ఇలా ఏర్పాటు చేసుకుని పొద్దున పూట 7 రకాల పండ్లు పెట్టేసేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకోండి. వెంకటేశ్వర స్వామి అక్షోత్తరం, అలాగే శ్రీమన్నారాయణ అక్షోత్తరం ఇలా చదువుకుని పూజ అయితే చేసుకోండి. అలాగే పొద్దున్నుంచి ఏమీ తినొద్దు. మధ్యాహ్నం పూట ఏవైతే స్వామివారికి నివేదన చేస్తారో అరటి పండ్లో 7 పండ్లు అని చెప్పాను కదా, అవి తినేసేయండి. సాయంత్రం టప్పటికి వచ్చేసరికి 5 నుంచి 7 గంటల లోపు పూజ అనేది అయిపోవాలి. అసలైన పూజ ఇప్పుడే మనం చేస్తున్నాము. మనము ఏదైతే మహానివేదన చేయాలండి స్వామివారికి, అందుకని స్నానం చేసేసి స్వామివారికి పులిహోర, అలాగే ఒక తీపి పదార్థం పాయసమో ఏదో ఒకటి చేసి అన్నం పప్పు ఇలా వండుకొని స్వామివారికి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మనం వ్రతకల్పంలో ఐదు అధ్యాయాలు ఉంటాయి. ఆ ఐదు అధ్యాయాలు కథలు చదువుకొని చక్కగా పూజ గావించి దేవుడికి ఆ మహాప్రసాదం అంటే అన్నము, పప్పు, నెయ్యి, వీటి మీద ఆవు నెయ్యి అనేది ఖచ్చితంగా వేయండి. అలాగే పులిహోర, పొంగలు లేకపోతే అలాగే పాయసము ఇలా చేసి చక్కగా మహానివేదన చేసి మళ్ళీ పొద్దునకు లాగానే 7 ఒత్తులతో దీపారాధన చేసి స్వామివారికి 7 రకాల పండ్లు పెట్టి దీపారాధన చేయాలి. అలా చేసిన తరువాత ఎవరో ఒకరిని, ఒక అతిథిని పిలిచి భోజనం అయితే పెట్టాలి. ఎవరైతే మనము అతిథిగా పిలుస్తున్నామో వాళ్ళకి ముందే చెప్పి ఇలా 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి మిమ్మల్ని అతిథిగా పిలుస్తున్నాను కాబట్టి మీరు ఉపవాసం ఉండాలని కోరి వాళ్ళని ఉపవాసానికి ఒప్పించి సాయంత్రం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైతే మనం మహానివేదన చేశామో ఆ భోజనాన్ని అయితే చక్కగా సపర్యలు చేస్తూ భోజనం పెట్టి వాళ్ళ కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుని అతిథి తిని వెళ్ళిన తరువాత మనం భోజనం చేయాలండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు 7 శనివారాల వ్రతం. ఎంత నిష్ఠా భక్తితో చేస్తే ఆ వెంకటేశ్వరుడు ఎంతోమంది కష్టాలు తీర్చారండి ఈ వ్రతం చేయటం వల్ల. నిజంగా ఈ 7 శనివారాలు అయ్యేలోపు మీరు శుభవార్త అనేది ఖచ్చితంగా వింటారు. మీరు దేనికోసమైతే ఇబ్బంది పడుతున్నారో దానికోసం ఖచ్చితంగా అనుకున్నదైతే జరుగుతుంది. అయితే ఈ 7 శనివారాల వ్రతం చేసిన 7 శనివారాలు బ్రహ్మచర్యం అయితే పాటించాలి. కిందనే పడుకోవాలండి, మంచం మీద పడుకోకూడదు. అలాగే పగటిపూట అస్సలు నిద్రపోకూడదు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే ఓం నమో వెంకటేశాయ.